Puri Shankaracharya Swami Nischalananda Saraswati ప్రధాని నరేంద్ర మోదీపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అయోధ్యలో రామమందిర ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఆయనకు ఎంత ధైర్యమని నిలదీశారు. అసలు రాముణ్ణి తాకే అధికారం మోదీకి లేదని స్పష్టం చేశారు. తన వంటి ఆధ్యాత్మిక గురువుకే ఆ అధికారం ఉందని తెలిపారు. ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి హాజరయ్యే ఆహ్వానితుల సంఖ్యపై పరిమితులు విధించడాన్ని ఆయన తప్పుపట్టారు. నేను నాతో పాటు మరో సహాయకుడు మాత్రమే రావాలని ఆహ్వానించారు. అంతకు మించి మిమ్మల్ని ఎవరు వ్యక్తిగతంగా సంప్రదించలేరు. అందుకే నేను ఈ కార్యక్రమానికి హాజరు కావడం లేదు అని shankaracharya తెలిపారు. నేను రామ మందిరానికి వెళ్లడం లేదు. ఆ కార్యక్రమంలో భాగస్వామిని కావాలని కూడా అనుకోవడం లేదు. రాముడి విగ్రహాన్ని మోడీ తాకుతుంటే నేను ఎందుకు కరతాళ ధ్వనులు చేయాలి, జై జై అంటూ నినాదాలు చేయాలి? అలాంటి కార్యక్రమానికి నేను ఎందుకు పోవాలి అని ప్రశ్నించారు. దేశంలో ప్రస్తుత రాజకీయాలు సరిగ్గా లేవని puri shankaracharya వ్యాఖ్యానించారు.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి.